హలో అందరికీ, ఈరోజు సింపుల్గా గంగవల్లి పప్పుని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం కుక్కర్లో ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి చిన్నగా ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న గంగవల్లి ఆకును వేసుకొని కొద్దిగా ఆనియన్, కారం, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టి విజిల్ పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి అంతా పప్పుని బాగా కలుపుకోవాలి. ఇలా పప్పు గుత్తితో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ని వేసి తగినన్ని వాటర్ని వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ఒక చిన్న ముకుడును పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు ఇవన్నీ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పోపుని తీసుకొని ఇప్పుడు మనం పప్పులో వేసుకొని కలిపేసుకోవడమే. ఇంతే అండి. ఒకసారి అంతా బాగా కలుపుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గంగవల్లి పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఈ సమ్మర్లో చాలా మంచిది ఈ గంగవల్లి కూర. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి.